పెద్దాయన మొహంలో కొంచెం ప్రశాంతత, కళ్ళల్లో చిన్న వెలుగు, పెదాలపై సన్న నవ్వు వచ్చాయి. కన్నా, ఎలా ఉన్నావు? నిన్ను చూడాలని ప్రాణం కొట్టుకుంటుందిరా, వచ్చావా నాన్న అంటూ ఆపకుండా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ చెప్పలేక ఆయాసపడి ఆగుతూ ఉన్నారు పెద్దాయన. మధ్య మధ్యలో కళ్ళు మూతలు పడుతున్నా సైనికుని చెయ్యి మాత్రం వదలట్లేదు పెద్దాయన. సైనికుడు మంద్రస్వరంలో ఊరటగా మాటలు చెప్తూ ఉన్నాడు. నర్సు మధ్యలో వస్తూ వెళ్తూ ఉంది. సైనికునితో 2-3 సార్లు చెప్పింది, కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చుగా అని. సైనికుడు నవ్వుతూ తలూపాడే కానీ పెద్దాయన చెయ్యి వదల్లేదు. అలాగే మంచం పక్కన బల్ల మీద కూర్చొని పెద్దాయన అప్పుడప్పుడు చెప్పే మాటలు వింటూ తాను కాసేపు కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. చేతులు మాత్రం కలిసే ఉన్నాయి ఆ రాత్రి అంతా. తెల్లవారుజామున పెద్దాయన తుది శ్వాస విడిచారు. అప్పుడు జీవం లేని ఆ చెయ్యిని విడిపించుకొని నర్స్కి ఈ విషయం చెప్పడానికి వెళ్ళాడు సైనికుడు.